హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అది కూడా నాలుగు వందల మూడు మంది విద్యార్థుల మృతి, దేశంలో ఘోర విషాదం అంటూ మనకు ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందండి. అది ఇది ఎక్కడ ఏంటనేది మనం క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకు పూర్తి సమాచారం అయితే అందుతుంది. ఇక ముఖ్యంగా వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వివరాలకు తిరుపుదాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, విదేశాల్లో భారతీయ విద్యార్థుల మరణాలపై కేంద్ర ప్రభుత్వం శుక్రవారం పార్లమెంట్లో ప్రకటించింది. గత ఐదేళ్లలో విదేశాల్లో నాలుగు వందల మూడు మంది భారతీయ విద్యార్థులు వివిధ కారణాలతో మృతి చెందారని విదేశాంగ శాఖ సహాయక మంత్రి వి మురళీధరన్ వెల్లడించారు. ఇక మూడో రోజు పార్లమెంటు బడ్జెట్ సమావేశాల్లో భాగంగా రాజ్యసభలో ఒక ప్రశ్నకు మంత్రి మురళీధరన్ లిఖితపూర్వక సమాధానాల్లో పేర్కొన్నారు. రెండు వేల పద్దెనిమిది నుంచి విదేశాల్లో నాలుగు వందల మూడు మంది భారతీయ విద్యార్థులు మృతి చెందగా అత్యధికంగా తొంభై ఒక్క మంది కెనడా దేశంలో మరణించినట్లు తెలిపారు. ఇకపోతే ఇంగ్లాండ్లో నలభై ఎనిమిది మంది, రష్యాలో నలభై మంది, అమెరికాలో ముప్పై ఆరు, ఉక్రెయిన్లో ఇరవై ఒక్క మంది భారతీయ విద్యార్థులు మృతి చెందారని పేర్కొన్నారు. అయితే ఇటీవల అమెరికాలో వరుసగా నలుగురు భారతీయ విద్యార్థులు వివిధ కారణాలతో మృతి చెందిన విషయం తెలిసింది. ఈ నేపథ్యంలో విదేశాల్లో చదువుతున్న భారతీయ విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ఏ దేశంలో ఇప్పటి వరకు అసలు ఎంతమంది విద్యార్థులు విదేశాల్లో మృతి చెందారన్న విషయంపై స్పష్టత ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఎందుకంటే మొత్తం మీదుగా భారతీయ విద్యార్థులు ఉన్నత చదువుల కోసం విదేశాల్లో చదువుకోవడానికి వెళ్ళిన వారు ఇప్పటి వరకు వివిధ దేశాల్లో నాలుగు వందల మూడు మంది చనిపోయినట్లుగా అధికార వర్గాలు చెబుతున్నారు ఫ్రెండ్స్. ఏదైనప్పటికీ ఇది ఒక విషాద సంఘటన అని తెలుసుకోవచ్చు. అప్డేట్లు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి ముఖ్యమైన అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్.